నమస్కారం ప్రజలారా. నిన్న విశాఖపట్నంలో నరేంద్ర మోడీ గారు వచ్చి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడు. కొన్ని ప్రారంభోత్సవాలు చేశాడు, కొన్ని శంకుస్థాపనలు చేశారు. ఆంధ్రప్రదేశ్కు దశ తిరిగింది అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే 5 ఏళ్లలో అభివృద్ధికి నోచుకొని ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవనీయులు సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఒక ఆంధ్రప్రదేశ్ను ఒక డెవలప్మెంట్ దిశగా తీసుకురావడానికి చాలా కృషి చేస్తున్నారు. ఏం చేశారు, ఎక్కడెక్కడ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, ఈ కార్యక్రమంలో నారా లోకేష్ యువగళం యువ నాయకుడిగా మంచి అట్రాక్షన్గా నిలిచారు. ఏమేమి నడిచినాయి, ఎన్ని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరిగినాయి తెలుసుకోవడానికి ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లాస్ట్ వరకు చూడండి. Thank you. చూద్దాం. మీ సంకల్పానికి మా సహకారము. బాబు విజన్ 2047కు సంపూర్ణ మద్దతు. దక్షిణ మధ్య రైల్వే జోన్తో ఏపీ ప్రగతికి ఊతము. విశాఖ సభలో ప్రధాని మోడీ భరోసా. 2,08,000 లక్షల కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారము. 2.08 లక్షల కోట్లకు అభివృద్ధి పనులకు శ్రీకారము. మోడీ మద్దతు అమరావతిని పూర్తి చేస్తాము బాబు. మోడీ బాబు నుంచి నేర్చుకొని పనిచేస్తున్న పవన్. చూడండి, ఎందుకంటే అమరావతి డెవలప్మెంట్ కావాలంటే ఈ విధంగా ఈ నరేంద్ర మోడీ గారు కూడా మంచి హెల్ప్ చేయాలి. చేస్తే తప్ప మనము కోలుకోలేని ఉంటుంది. ఆంధ్రుల ఆశయాల సాధనకు అండ బాబు విజన్ 2047కు సంపూర్ణ మద్దతు. దక్షిణ మధ్య రైల్వే జోన్తో ఏపీ ప్రగతికి ఊతము. విశాఖ సభలో ప్రధాని మోడీ భరోసా. 2.08 లక్షల కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారము. మోడీ మద్దతుతో అమరావతిని పూర్తి చేస్తాము. ఒకే రోజు 2 లక్షల కోట్లకు పైబడిన ప్రాజెక్టులు బాబు. చూడండి, ఆంధ్రప్రదేశ్ ఆశయాల సాధనకు కేంద్రంలోని తమ ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భరోసా ఇచ్చారు. చంద్రబాబు విజన్ 2047కు సంపూర్ణ సహకారం అందిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. వరుసగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యాక తొలిసారి విశాఖపట్నానికి వచ్చిన మోడీ 2.08 లక్షల కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. విభజన హామీలలో కీలకమైన విశాఖపట్నం రైల్వే జోన్తో పాటు గ్రీన్ హైడ్రోజన్ హబ్, బల్క్ డ్రగ్ పార్కులకు శంకుస్థాపన చేశారు. పలు రైల్వే రోడ్లు ప్రాజెక్టులకు విశాఖపట్నం వేదికగా జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో ఏర్పాటు చేసిన సభలో మోడీ ప్రసంగించారు. ఆంధ్ర ప్రజల ప్రేమ అభిమానానికి నా కృతజ్ఞతలు. మీ పట్ల నాకున్న అభిమానాలు చూపించే అవకాశం ఇప్పుడు లభించింది. ముందుగా సింహాచలం వరవాయి లక్ష్మీ నరసింహస్వామికి నమస్కారం అంటూ తెలుగు ప్రసంగాన్ని ఆరంభించారు. ఆ తర్వాత హిందీలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మా విజన్, ఆంధ్రుల సేవ మా సంకల్పం. 2047 నాటికి రాష్ట్రం 2 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారాలన్న విజన్తో చంద్రబాబు శ్రమిస్తున్నారు. ఈ ప్రమేయంలో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి భుజం కలిపి తోడుగా నిలుస్తుందని మోడీ ప్రకటించారు. విశాఖపట్నంలో సౌత్ కోస్ట్ రైల్వే జోన్కు శంకుస్థాపన చేశామని, ప్రత్యేక జోన్ కావాలన్న ఈ ప్రాంత ప్రజలు చిరకాల వాంఛ నెరవేరుతుందని ప్రధాని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి రైల్వే జోన్ ఎంతో కీలకము. వ్యవసాయము, వ్యాపార, పర్యాటక రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఏపీలో 100% రైల్వే లైన్లు విద్యుత్తీకరణ జరిగింది. వందే భారత్ రైలుతో పాటు అమృత్ భారత్ సర్వీసులు రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. మౌలిక సదుపాయాలు విప్లవంతో పాటు మెరుగైన కనెక్టివిటీతో ఏపీ ముఖ చిత్రం మారుతుంది. ఇప్పుడు ప్రారంభించిన పనులు రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతాయని ప్రధాని మోడీ పేర్కొన్నారు. కాగా మహబూబ్నగర్ టు డోన్ డబ్లింగ్ పనులకు మోడీ శంకుస్థాపన చేశారు. ఐదేళ్ల అరాచక చీకటి పాలనను తొలగించుకొని ఏలుల రేఖ వైపు ఇప్పుడిప్పుడే ఏపీ అడుగులేస్తుందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు. వైసీపీ పాలనా కాలంలో అభివృద్ధి ఏపీలో ఆస్కారం లేదని వాతావరణం ఉండే అన్నారు. అలాంటిది అభివృద్ధి అంటే ఆంధ్ర అనేది ఈనాడు ముందుకు వెళుతున్నామని అన్నారు. కూటమిపై ప్రజలు నమ్ముకొని మమ్ము చేయకుండా పాలన సాగిస్తున్నాము. ఇందులో భాగంగానే రాష్ట్రానికి 21 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. వీటి ద్వారా సుమారు 7.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు దక్కుతాయని అన్నారు. చూడండి, పోలవరం ద్వారా నదులను అనుసంధానం చేస్తామని, మోడీ అండతో అమరావతిని పూర్తి చేస్తామని చంద్రబాబు పేర్కొన్నారు. మంచి చేసే ప్రభుత్వాన్ని కొనసాగించాలని, ప్రజలు అండగా ఉండాలని, మధ్యలో వచ్చే విధ్వంస పాలకులతో లక్ష్యాలను చేరుకోలేమని, ప్రజలు నిరంతర మద్దతు ఎలాంటి సుపరిపాలన ఇవ్వగలమో మోడీ నిరూపించారు. ఎన్డీఏ బలంగా ఉంటే భారత్ బలంగా ఉంటుంది, కూటమి బలంగా ఉంటే ఏపీ బలంగా ఉంటుందని బుధవారం విశాఖపట్నం వేదికగా ప్రధాని మోడీ చేతుల మీదుగా జరిగిన అనేక ప్రాజెక్టులు ప్రారంభోత్సవ శంకుస్థాపనలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. అనంతరం జరిగిన భారీ బహిరంగ సభలో ప్రసంగించారు. బీజేపీ, టీడీపీ, జనసేన మైత్రి కొనసాగుతుందని చంద్రబాబు ఉద్ఘాటించారు. గత ఎన్నికల్లో మోడీ, పవన్, నేను కలిశామని, నేడు 45 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నాను, ఎప్పుడూ లేనట్టుగా 93% స్ట్రైక్ రేటుతో మనం విజయం సాధించాము. ఈ కాంబినేషన్ ఎప్పటికీ కొనసాగుతుంది. మోడీ దేశ ప్రధానికి కొనసాగుతారు. దేశం ప్రపంచం మెచ్చే నాయకుడు మోడీ అని పేర్కొన్నారు. చూడండి, ఇవన్నీ అండి జరిగింది. కానీ నిన్న కొన్ని చాలా డెవలప్మెంట్ కూడా అయినాయి. అవి ఒకటొకటి ఏదో ఒక 10 ఒక 5 నిమిషాలు చూడండి. నిన్న ఏమేమి శంకుస్థాపనలు చేశారు, ప్రారంభోత్సవాలు చూడండి. విశాఖ రైల్వే జోన్ అది ఒకటి శంకుస్థాపన చేశారు. అది అప్పుడు 2019లోనే అది అయింది. అయినా అప్పుడు వైసీపీ ప్రభుత్వం స్థలం ఇవ్వకపోవడంతో అది అట్లే నిలిచిపోయింది. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం స్థలం ఇచ్చే గుడికి విశాఖ జోన్కు శంకుస్థాపన జరిగింది. అక్కడ హెడ్ క్వార్టర్స్ జరిగితే అది ఉంటుంది. నెక్స్ట్ రెండోది వచ్చి అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పోడిమడకలలో 1200 ఎకరాల్లో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్. చూడండి, అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పోడిమడకలలో 1200 ఎకరాల్లో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్. ఇది 1,85,00,000 పెట్టుబడి, 2,525,000 మందికి ఎంప్లాయీస్ ఉంటారు. 1500 టన్నులు గ్రీన్ ఎక్స్పోర్ట్ హైడ్రోజన్ను ఎక్స్పోర్ట్ చేస్తారు దేశ విదేశాల్లో. ఇది చాలా పెద్దది. మూడోది వచ్చి విశాఖ జిల్లా 200 ఎకరాల్లో బల్క్ డ్రగ్ పార్క్ శంకుస్థాపన చేశారు, ఉమ్మడి విశాఖ జిల్లా. ఇంకా నెక్స్ట్ వచ్చి చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్, తిరుపతి జిల్లా కృష్ణపట్నంలో క్రీస్ సిటీలో ఫార్మా ఎలక్ట్రికల్ది అక్కడ. నెక్స్ట్ ఆదోని బైపాస్ 2 వరుసల రోడ్డు, 3 తాడిపత్రి బైపాస్ రోడ్డు, నక్కపల్లిలో బైపాస్ రోడ్డు, మైదుకూరులో 2 వరుసల రోడ్లు, ఏంపల్లిలో 4 వరుసల రోడ్డు. ఇవన్నీ నిన్న నరేంద్ర మోడీ గారు మనకు శంకుస్థాపనలు, కొన్ని ప్రారంభోత్సవాలు చేశారు. అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు వారి వల్లనే అనేది ఇప్పుడు అందరికీ ప్రజలకు అర్థమవుతుంది. మీరు మళ్ళీ కానీ పొరపాటు పడితే, మళ్ళీ జగన్ లాంటి వాళ్ళు వస్తే ఆంధ్రప్రదేశ్ మనల్ని ఎవరు కాపాడలేరు. కాబట్టి ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని కొనసాగిద్దాం, మంచి పరిపాలనను ఉండే వాళ్ళకు ఇద్దాం. నరేంద్ర మోడీ గారు ద్వారానే అమరావతి కూడా పూర్తి అయ్యే దిశలో ఉంది. పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. కాబట్టి మనం ఈ కూటమి ప్రభుత్వానికి చేద్దాం, మంచి చేసి దీనికి సపోర్ట్ చేద్దాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.